హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో పెసర పునుగులు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అంటే ఆయిల్లో ఎక్కువ deepfry చేయకుండా ఇలా appam pan లో వేసేసుకుంటే మనకి ఆయిల్ తక్కువ పడుతుంది. ఇది nonstick pan అండి. ఇందులో 2-3 డ్రాప్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది ఒక్కొక్క దాంట్లో. ఆయిల్తో చేసుకోవడం ఇష్టం లేకపోతే నెయ్యితో అయినా చేసుకోవచ్చు. ఈ పెసర పునుగులు వేసుకోవడానికి pesarattu కోసం ఎలా అయితే ముందు రోజు pesalu నానబెడతామో అలా 12 అవర్స్ pesalu నానబెట్టేసుకుని మార్నింగ్ మిక్సీ జార్లో వేసే ముందు అల్లం, పచ్చిమిర్చి, మీకు ఇది నచ్చితే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. కొంచెం జీలకర్ర వేసి మిక్సీ పట్టేసుకోవాలి. pesarattuకు అయితే dosa పిండిలాగా పలచగా చేసుకుంటాం కదా వాటర్ కలిపి, అలా కాకుండా ఇవి కొంచెం మనకి బూరెల్లా వచ్చేలాగా కొంచెం టైట్గా మిక్స్ చేసుకోవాలి. అంటే వాటర్ తక్కువ వేసుకొని మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా పెట్టుకోవాలి. ఆల్రెడీ నేను ఈ appam pan తీసుకున్నప్పుడు ఇడ్లీ పిండితో వేసి చూపించాను ఎలా వస్తాయి అనేది. సేమ్ అంతే ఇవి కూడా అలానే వస్తాయి. లోపల కొంచెం ఉడకడానికి టైం పడుతుందండి. అంటే మనం ఆయిల్లో deepfry చేసేది వేరు, ఇది వేరు కదా, కొంచెం టైం పడుతుంది. ఇది మనం బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకోవచ్చు, లేదంటే ఇలా లంచ్లోకి curry లాగైనా వీటిని యూజ్ చేసుకోవచ్చు. నార్మల్గా మనము ఉల్లిపాయలు pulusu ఎలా అయితే curry చేసుకుంటామో లాస్ట్లో చింతపండు pulusu కూడా వేసేసిన తర్వాత వీటిని మనకు కావాలంటే రెండు భాగాలుగా చేసుకుని అయినా వేసుకోవచ్చు. ఇలా చిన్నగా ఉంటే చిన్నవే డైరెక్ట్గా వేసేయచ్చు. తర్వాత ఒక 5 నిమిషాలు మరిగించేసి మనం స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఇవి నానడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఒక అరగంట అలా పక్కన పెట్టేస్తే అవి చింతపండు రసం పీల్చుకొని టేస్ట్ బాగుంటుంది. ఇలాంటి కర్రీస్ మనం ఇంట్లోనే చేసుకోవాలి, బయట ఎక్కడ రెస్టారెంట్స్లో ఉండవు. కానీ సుబ్బయ్య గారి హోటల్లో ఫుల్ మీల్స్లో ఇది ఒక curry ఎప్పుడూ ఉంటుంది అండ్ చాలా టేస్ట్గా కూడా ఉంటుంది అక్కడ కూడా. ఆయిల్లో deepfry చేయకుండా పెసర పునుకులతో curry మీకు నచ్చింది అనుకుంటున్నాను.